నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam YouTube ఛానల్. అయితే ఈరోజు మనం వచ్చేసి నల్లవారిపల్లి విలేజ్, మాడుగుల మండలం, రంగారెడ్డి జిల్లా. అయితే మన దగ్గర ఉన్నటువంటి రైతు యాదయ్య గారు అయితే ఒక ఆరేడు సంవత్సరాల నుంచి డైరీ ఫామ్ మెయింటైన్ చేస్తున్నారు. అది కూడా మామూలుగానే మెయింటైన్ చేస్తుంటారు. కాకపోతే వాళ్ళు మంచి మనకు ఎక్కువ దిగుబడి ఇచ్చేటువంటి సూపర్ నేపియర్ గడ్డిని అయితే దాదాపు ఒక ఐదారు సంవత్సరాల నుంచి ఇక్కడ పెంచుతూ ఉన్నారు. మరి ఈ యొక్క సూపర్ నేపియర్ మనం పెంచుకోవాలి అంటే ఎలాంటి భూములకు బాగుంటుంది, మరి నాటుకునేటప్పుడు ఎలాంటి స్టెమ్స్ తీసుకొని నాటుకోవాలి, మళ్ళీ అలా నాటుకున్నటువంటి స్టెమ్స్కి మనం ఏమైనా ఎరువులు ఇవ్వాలా, తర్వాత మనకి ఎన్ని రోజులు అవుతుంది మొదటి కటింగ్ రావడానికి, తర్వాత మొదటి కటింగ్ తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేటువంటి కటింగ్లలో దిగుబడి అనేది ఎట్లా ఉంటుంది, మరి వీటిని పశువులు ఏ విధంగా తినడం జరుగుతుంది అనేది ఈ వీడియో ద్వారా అడిగి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. ఓకే, నమస్తే. అదే చెప్పండి
నా పేరు యాదయ్య, నల్లవారిపల్లి.
చాలు. అయితే మీకు ఆవుల పోషణ అనేది అంటే ఆవులు మీకు ఎప్పటి నుంచి ఉన్నాయి?
ఆరేళ్ళు అవుతుంది.
ఆరేళ్ళు అవుతున్నాయి.
స్టార్టింగ్లో నేనేం చేసిన ఆటో నడుపుతుంటే ఇంత ముందుకు పది పదిహేను ఏళ్ళు నడిపిన. పదిహేను ఏళ్ళు నడిపితే అప్పులపాలు అయ్యి ఇక ఏమి బెనిఫిట్ లేకుండా ఉండే. లేకుండా వరకు ఒక్కొక్కటి ఫస్ట్ స్టార్టింగ్లో ఒక ఆవును తెచ్చుకున్నా. మా ఇప్పుడు డైలీ ఇప్పించిండు,
ఓకే, మీ మీరు పాలు పోసిన ఇప్పించిండు.
పాలు వస్తే ఇప్పించిండు. ఇప్పించినాక ఒకటి పోయింది, రెండు పోయింది. ఇంకా ఇట్లనే ఇట్లనే మనకు ఉత్పత్తి అయినా కొద్దిగా డెవలప్ అయినా కొద్దిగా ఒకటి పోయింది, ఒకసారి రెండు తెచ్చినాం, ఒకసారి మూడు తెచ్చినాం. మంచిగా అనిపిస్తుంది నాకు. ఈ ఆటో నడిపితే మాత్రం ఏ ముద్దుగా ఉండలే. ఈ ఆవులలోకి వచ్చినాకనే నిమ్మలంగా చేసుకొని టైం మినంగా దాంట్లోకి ఇంత మేత పోసుకుంటున్నాం, పొల్లు పోసుకొని దాన పెట్టుకొని మాకు ఇప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది ఆవులలో.
ఓకే. ఓకే, సరే. అయితే ఇప్పుడు మీరు గతంలో ఆటో నడుపుకొని ఇక్కడ వచ్చారు. అయితే మీరు మొదటగా వచ్చినప్పుడు అంటే మనకు ఆవులకు కావాల్సినటువంటి మేతలు ఉంటాయి కదా, మరి మీ దగ్గర ఎలాంటి మేత ఉండే, ఈ మేత ఎప్పుడు పెట్టుకోరు మీరు?
నేను ఒక ఆవును తీసుకున్నా కాబట్టి మామూలుగా అట్లా కెంచి అట్లా కెంచి మేపేది బోర్ల మడికెట్లలాగా. స్టార్టింగ్ స్టార్టింగ్ చిన్నగా రెండు పీకలు మూడు పీకలు, ఇక ఎందుకంటే ఒకటే ఆవు ఉంది అన్నట్టు ఫస్ట్ స్టార్టింగ్లో మడి అద్దం అదే సగం మడి సగం మడి సగం మడి పెట్టుకున్నాం.
సగం సగం మడి వరకు పెట్టుకోరు.
ఇంకా ఆవులు పెద్ద జర ఎక్కువ అయినా కొద్దిగా ఇంకా చాలా ఎకరా రెండు ఎకరాలు పెట్టుకోగలిగినాం అన్నమాట.
అయితే ఇప్పుడు మీరు మొదటిసారి పెట్టుకున్నప్పుడు ఏమి ఏ రకమైన మేత పెట్టుకున్నారు?
ఈ సూపర్ మిక్చర్
సూపర్ నేపియరే. ఈ సూపర్ నేపియర్ అనేది అంటే ఎట్లా, మీరు ఎక్కడి నుంచి అయినా తెప్పించుకున్నారా, లేకపోతే మీ దగ్గర ఉన్నటువంటి వాళ్ళ దగ్గర, రైతుల దగ్గర తీసుకున్నారా?
మన మన ఇప్పుడు మన రైతుల దగ్గరనే రైతుల దగ్గరనే కట్టె తీసుకుపోయి కట్ చేసుకొని అని ఇట్లా భోజనాలు టైప్ చేసి భోజనాలలో పెడితే మనకు ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల వరకు కంప్లీట్గా వచ్చేస్తుంది ఫస్ట్ కోత.
ఉమ్. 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 ఓకే. అయితే ఈ సూపర్ నేపియర్ అనేది మనం నాటుకునే విధానంలో ఎన్ని రకాలుగా మనం నాటుకోవచ్చు?
ఇప్పుడు ఇట్లా బోజ కొట్టి నాటవచ్చు, కరిగట్ల కూడా నాటవచ్చు.
ఉమ్.
మళ్ళీ ఇప్పుడు మనం పత్తి గింజలు పెట్టి ఇట్లా అడ్డదోలుతామా, అందులో పెట్టి మట్టి పైన వస్తే మంచిగా జల్దీ ఇంకా జల్దీ వచ్చేస్తుంది మనకు అట్లా.
ఉమ్. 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 ఉమ్హు. అంటే ఇప్పుడు మనం ఒకవేళ కరిగేట్లాగా పెట్టినాం, మరి దాంట్లో మనకు అట్లనే నీళ్ళు ఉంటాయి కదా.
నీళ్ళు నీళ్ళు ఉంటాయి కానీ అది బిర్రుగా అయ్యి చొప్పను పెరగనీయదు తొందరగా అట్లా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫస్ట్ మంచి మెత్తగానే ఉంటుంది, అది బిర్రుగా అయిన తర్వాత ఇంకా మళ్ళీ మళ్ళీ ఇంకా మనకు అవసరం రాదు, తొందరగా వచ్చేది అట్లా.
ఉమ్. అవును. ఉమ్.
ఇదైతే మనకు బెనిఫిట్.
అచ్చా. అయితే ఇప్పుడు మనకు ఒకవేళ కరిగెట్టు వేసుకున్న వాళ్ళు ఉంటారు, దాంట్లో నాటుకుర్రు అనుకోండి, ఆ నాటిన తర్వాత మన నీళ్ళు ఎన్ని రోజులకి ఇవ్వాలి? మళ్ళీ ఎట్లా అది ఎండిపోయిన తర్వాత ఇవ్వాలా, ఎట్లా ఇవ్వాలి?
ఇట్లా మామూలుగా మనకు వారం పది రోజులు పోయినాక పక్కన ఇట్లా భూమి లేక ఇచ్చుకుంటుంది.
ఉమ్.
ఇచ్చుకున్న తర్వాత మా ఫస్ట్ ఏం చేస్తాం, ఎగురు వచ్చిన తర్వాత ఇంత లోతు అయినాక కొద్ది కొద్దిగా మొదట ఇరిగేసేస్తాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
వేసి రాను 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 వారానికి ఒకసారి వాటర్ పెట్టేసుకోవాలి.
అచ్చా. అయితే ఇప్పుడు మనం ఓన్లీ యూరియానే వేయాలా, ముందే ఆ మడిలో ఏమైనా ఎరువు వేస్తారా?
మళ్ళా ఎరువు వేస్తాం, ఒక మడికి ఆరు టిప్పులు ఎరువు పోస్తాం.
మ్మ్హ.
ఎరువు వస్తే మనకు ఒక పది సంవత్సరాలు గ్యారంటీ.
ఓకే.
మందు తగ్గు మందు వేసుకోము తగ్గుతుంది,
అంటే మనం ఎరువు ముందు ఎక్కువ వేసుకోవాలి.
ఎక్కువ వేసుకోవాలి.
ఉమ్.
మనం ఇంకా రెండు నెలలకు మూడు నెలలకు లైట్ ఇట్లా చల్లుకుంటే ఏం కాదు.
అవును
ఎరువు ఉన్నదనుకో ఏకదమ్మున లేచి వచ్చేసారు.
అవును. ది అంటే మనకు అది ఉంటుంది కదా స్టెమ్, మనం గెనుపు ఉంటుంది కదా. అయితే మనం నాటుకునేటప్పుడు ఎంత పెద్ద గెనుపు తీసుకోవాలి మనం?
ఒక ఫీటు మూడు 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 గెనుపులు ఉంటాయి.
ఒక ఫీటు.
ఒక గెనుపు లోపలికి, రెండు గెనుపులు బయటికి అట్లా
ఓకే. అంటే ఖచ్చితంగా ఒక గెనుపు అయితే లోపలికి వెళ్ళాలి మనకు.
లోపలికి ఉండాలి.
ఉమ్.
లోపలికి ఉంటే మనకు ఆటోమేటిక్ వారం పది రోజులు కాకముందుకే ఎగురు వచ్చేస్తూనే ఉంటుంది, ఉట్టి కట్ట పెట్టినా కానీ.
ఉమ్. అవును. అయితే ఇప్పుడు ఈ మనకు గెనుపులు అనేటివి చాలామంది తెలియని వారు ఇట్లా స్ట్రైట్గా పెడుతుంటారు. మరి మనం ఎట్లా నాటుకుంటే మనకు తొందర వచ్చే అవకాశం ఉంటుంది?
ఇట్లా స్ట్రేట్గా పెడితే ఏమవుతుందంటే మనం ఇప్పుడు సొప్ప కట్ చేస్తుంటాం, అది మళ్ళీ ఏమవుతుంది మధ్యలోకే ముడిగిపోతుంది.
ఉమ్. అవును. ఉమ్.
మనం ఆ సొప్పని నాటేటప్పుడు క్రాస్గా వండబెట్టేసుకోవాలి ఇట్లా.
ఉమ్హు. ఓకే, కొంచెం వంపి నాటుకో.
ఇట్లా స్ట్రేట్గా లేకుండా ఇట్లా ఇట్లా వండబెట్టేసేయాలి.
ఆ. ఓకే.
వండబెట్టేస్తే మనకు కోస్తాప్పుడు కూడా మంచిగా ఉంటుంది.
ఉమ్.
ఇంకా మళ్ళీ అది ఊడిపోవడం ఏది లేకుండా స్ట్రేట్గా వరకు ఏరు పోయాక మనం ఇట్లా కట్ చేయంగానే మళ్ళీ అది మొత్తం ఊసేస్తాం.
ఉమ్. అవును. అయితే ఈ నాటుకునేటప్పుడు మనం ఎంత దూరం నాటుకోవాలి?
ఒక పిట్నార.
మనకు గెనుపు గెనుపుకు ఫీట్నారు ఉండాలి.
ఇప్పుడు రాను రా సాలు సాలుక ఇది ఇట్లా అడ్డం రెండు, పొడుగు పీటన్నర,
సాలు సాలుకు అచ్చా, ఇట్లా మొక్కకు మొక్కకు పీటినారా, ఇట్లా సాలుకు సాలుకు రెండు ఫీట్లు.
రెండు ఫీట్లు,
ఓకే, ఇట్లా పెట్టుకుంటే మనకు మొదటిసారి కోసినాం అనుకోండి, ఒక ఎకరా వేసుకున్నాం మనం. మొదటిసారి మనం కట్ చేసుకోవడానికి ఎంత టైం పడుతుంది మనకు?
ఒక ఇరవై ఐదు రోజులు ఫస్ట్ స్టార్టింగ్లో.
అచ్చా, అంటే ఈ ఇరవై ఐదు రోజులు అనేది అన్ని ప్లేస్లలో అంటే అన్ని భూములలో మనకు సాధ్యమవుతుందా, లేకపోతే ఎలాంటి భూములలో ఇంత తొందర వచ్చే అవకాశం ఉంటుంది?
దాంట్లో గుణ భూమి రాళ్ళ రాళ్ళ భూములు ఉన్నదంటే తొందరగా వచ్చేది. ఇట్లాంటి భూమి మెత్త భూములు ఉంటాయి కదా, ఇంకా నీకు మంచిగా వచ్చేస్తుంది.
ఓకే, అంటే మనకి కొన్ని సౌట నేలలు కూడా ఉంటాయి అక్కడక్కడ.
అట్లాంటి దాంట్లో చాలా టైం తీసుకుంటుంది. అట్లా
ఓకే, ఎందుకంటే మనం వీడియో చూసే వాళ్ళు చాలామంది ఎక్కడెక్కడ ఉంటారు కదా.
ఆ సౌట భూములలో ఏమైతుందంటే కట్టె మురిగిపోయే అవకాశం కూడా ఉంటుంది.
అవును. ఓకే, సరే. అయితే ఇప్పుడు మనకు మొదటి కోత మనం కట్ చేసుకున్నప్పుడు ఒక ఎకరా ఉందనుకోండి, ఎన్ని పశువులకు మనం అందించవచ్చు?
ఇప్పుడు ఆవులకు ఒక ఎకరం పెట్టుకున్నాం అనుకో, అంటే ఒక మడి తర్వాత మడి కోస్తుంటాం అనమాట.
అచ్చా, అవును
ఒక మడి తర్వాత ఒక మడి కోస్తుంటాం, మొత్తం ఒకటేసారి కోయం కదా.
అవును, కొయ్యం, అవును.
అయితే ఇది కోసిన తర్వాత మళ్ళీ అది పోతుంది. ఒక పది ఆవులను మెయింటెనెన్స్ చేయొచ్చు ఒక్కొక్క మడికి. వారం ఒక మడి వారం రోజులు వస్తుంది, వారం రోజులు వచ్చేస్తుంది.
వారం రోజులు ఒక ఎకరాల మనకు.
ఇట్లా రెండు మూడు నెలలు రెండు మూడు నెలలు కవర్ అవుతుంది.
అవును. ఓకే, సరే. అయితే ఇప్పుడు మనకు ఫస్ట్ కోసిన తర్వాత సెకండ్ మనకు మనకు మళ్ళీ కోసుకోవాల్సిందే. ఎట్లా పెరుగుతాయి అంటే మనకి పొద మొదలు అనేది ఎన్ని స్టెమ్స్గా పెరుగుతుంటుంది?
ఇప్పుడు ఒక ఫస్ట్ స్టార్టింగ్లోకి వచ్చినప్పుడు సైడ్లో రెండు సార్లు మూడు సార్లు వచ్చేస్తుంది పిల్ల. గెనుపు కోసినప్పుడల్లా ఇంకా రెండు మూడు పెరుగుతూనే ఉంటుంది అనమాట. స్టార్టింగ్ అయితే ఒకటే, దాని తర్వాత మనం కట్ చేసిన కొద్దిగా ఇట్లా రౌండ్గా మనకు ఇట్లా వచ్చేస్తాయి.
ఓకే. అవును. అయితే కొంతమంది స్టార్టింగ్లో ఒకటి వస్తుంది కదా, అది కోసేసి ఇక అసలు ఈ గడ్డి రాదు అని వదిలిపెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అంటే ఇక భూమిని బట్టి ఉంటుంది అనమాట, భూమిని బట్టి ఉంటుంది.
అంటే ఓకే, అంటే మొదటిసారి ఒకటి కోసేస్తే తర్వాత మళ్ళీ చుట్టూ వస్తూనే ఉంటాయి మనకు.
సై సైడ్ పోటు మొత్తం వచ్చేస్తాయి అట్లా.
సరే, అయితే మళ్ళీ కోసిన తర్వాత నెక్స్ట్ మనకు వాటర్ అనేది మళ్ళీ ఎట్లా ఇవ్వాలి? మనం మీరు యూరియా వేసుకోవాలని చెప్పారు, అంటే ఈ వాటర్ను మళ్ళీ ఎప్పుడు అందియాలి మనం?
మళ్ళీ ఇప్పుడు కోసిన తర్వాత వెనకంగా వేసుకుంటూ వచ్చేస్తూనే ఉండాలి, మళ్ళీ ఆపొద్దు. ఆపినామంటే ఇది ఒక రెండు మూడు రోజులకు రెండు మూడు రోజులకు వేస్తూనే ఉండాలి అట్లా.
ఓకే, సరే.
మళ్ళీ ఈ మడి మొత్తం పోయాలి, తర్వాత నీళ్ళు వేయాలంటే ఇది ఉన్నది కూడా ఎండిపోతుంది.
ఓకే, అయితే ఇప్పుడు మనకు గతంలో చూసుకుంటే వేరే గడ్డి కానీ ఇట్లా తిప్పి మీరు మేపడం కానీ ఇట్లా సొప్ప పెట్టుకొని అందివ్వడం కానీ ఎట్లా ఉంటుంది మనకు?
ఇప్పుడు ఇడిచి మేపుతేనే కొన్ని పాలు తక్కువ ఇస్తాయి అవి.
ఓకే.
ఇప్పుడు ఇది డైలీ మనం పోస్తుంటాం చేస్తుంటాం కాబట్టి ఒక లీటర్ వేరుగా ఉద్దేశం ఉంటుంది. ఇక మనం ఇంకా భూమి మీద చెప్పినాం అనుకో ఒక లీటర్ తగ్గుతాయి అట్లా.
అచ్చా, ఓకే. అంటే ఇవి పశువులు ఈ సూపర్ నేపియర్ అనేటువంటి గడ్డిని ఎట్లా తింటాయి? అంటే మనం ఎంత పడితే అంత ఇవ్వచ్చా, లేకపోతే అది తిన్నా కొద్ది ఇవ్వాలా, ఎట్లా ఎట్లా తింటుంటాయి దీన్ని?
అంటే డైలీ మెయింటెనెన్స్ ఉంటుంది అనమాట. ఒక ఆవుకు ఒక టబ్బు సగం పోస్తాం ఒక ఆవుకు.
పొద్దుటి పూట పాలు విన్నామా, దాన పెట్టినామా, మళ్ళీ తర్వాత పది గంటలకు వస్తాం, ఒళ్ళు వస్తాం. నైటు మళ్ళా మధ్యాహ్నం రెండు గంటలకు ఒకటి గంటలకు దాన పెడతాం. దాన పెట్టిన తర్వాత నైట్ మళ్ళీ పాలు వండుకొని పోతేప్పుడు మళ్ళీ మళ్ళీ టబ్బు సగం టబ్బు సగం ఆవుకు
ఓకే. అంటే ఎట్లా తింటా, ఎట్లా మనకు <clears throat> ఇవి తినడం ఎట్లుంటుంది మనకు? మంచి ఇష్టంగా తింటుంటాయా, ఎట్లుంటుంది?
ఇష్టంగా తింటాయి, మంచిగా బుక్కుతాయి. మనంగిన ఇట్లా అన్నం ఎట్లా మంచి కూర వేసుకొని ఒక బుక్ ఎక్కువ తింటామో దాంట్లో గుణ అంతే, ఆవులకు గుణ.
ఓకే సరే, మనం ఒకసారి సూపర్ నేపియర్ నాటుకున్నాం అనుకో, మీరైతే ఒక ఐదారు సంవత్సరాలు అవుతుంది.
అవును,
అంటే ఇది ఎన్ని సంవత్సరాల వరకు మనకు ఉండే అవకాశం ఉంటుంది మంచిగా?
మనం మంచిగా చూసుకుంటాం అనుకో మంచిగానే ఉంటుంది. లేదంటే వాటర్ పెట్టక అది పెట్టక బోరు పోయాక అవన్నీ చేస్తే ఒక రెండే కోతలకు ఎండిపోవచ్చు. అట్లా
అంటే మన మెయింటెనెన్స్ మీద బట్టి ఉంటుంది.
మనం మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది.
ఓకే, అట్లా ఎన్ని సంవత్సరాల వరకు ఉండొచ్చు మనకి?
పది ఏళ్ళకు పైన ఉంటుంది.
ఓకే.
మన ఇష్టం అన్నమాట. మళ్ళీ ఇది తీసి వేరే దగ్గర నాటుకుంటే ఇంకో మళ్ళీ మంచిగా వస్తుంది, ఇది ఇంకా దీని లైఫ్ అయిపోయింది, దీన్ని వదిలిపెట్టేసుకోవాలి. మళ్ళీ తర్వాత ఇంకో పంట పెట్టుకున్న తర్వాత మళ్ళీ నాటుకోకుండా ఉంటుంది అవకాశం మనకు.
అయితే ఇప్పుడు ఎంత లోతు పెరిగే అవకాశం ఉంటుంది మనకు?
పదిహేను ఇరవై ఫీట్ల దాకా ఉంటుంది
పదిహేను ఇరవై ఫీట్లు. అయితే మనకి అసలు యాక్చువల్గా ఇది ఏ దశలో ఉన్నప్పుడు మనం కట్ చేయాలి? అంటే ఇప్పుడు కొందరు చాలా హైట్ అయిన తర్వాత కట్ చేస్తే అవి మనకు గట్టిగా అయిపోతుంటాయి కదా. ఏ దశలో ఉన్నప్పుడు అంటే ఎన్ని రోజులు అయినాక మనం కట్ చేసుకుంటే కరెక్ట్ తింటాయి అవి మనకు?
నార్మల్గా. ఇంత ఇంతే హైట్ ఉండాలి, ఇంతే హైట్ ఉండాలి. ఒకవేళ చిన్న మిషన్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, మన హైట్ ఉన్నాక లేత ఉండగానే కట్ చేస్తుంది. ఇది పెద్ద మిషన్ కాబట్టి మనకు ఎంత హైట్ పెరిగితే అంత బెనిఫిట్ ఉంటుంది,
అచ్చా, గట్టిగా అయితే ఏం కాదు మనకు.
మనకేం కాదు. ఆ మిషన్లో వాడే వరకు పొల్లు టైప్ అయిపోతుంది ఇక మొత్తం.
అచ్చా అచ్చా, సరే ఓకే. మరి చూడండి, యాదయ్య గారు అయితే దాదాపు ఒక ఐదారు సంవత్సరాల నుంచి గతంలో ఆటో నడిపే వాళ్ళు, అక్కడ నుంచి ఆవుల పోషణలోకి వచ్చి మెల్లమెల్లగా ఒక ఆవును తీసుకొని ఆ ఒక ఆవుకు సంబంధించినటువంటి తక్కువ మొత్తంలో గడ్డిని పెట్టుకొని దాన్ని మెల్లమెల్లగా డెవలప్ చేసుకుంటూ ఒక ఎకరా రెండు ఎకరాల వరకు కూడా విస్తరించుకోవడం జరిగింది. అంటే ఆవులు పెరుగుతున్న కొద్దిగా గడ్డి విస్తరణ అనేది కూడా పెరగడం జరిగింది. అంటే సూపర్ నేపియర్ గురించి మనం చాలామందికి తెలుసు కాబట్టి, కాకపోతే మన రైతు ఇక్కడ ఏ విధంగా వాళ్ళైతే ఇది ఒక సూపర్ నేపియర్ అనేది పండిస్తున్నారు వాళ్ళ ఆవుల కోసం అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఓకే, ఇది ఈ వీడియో చివరి చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.